World's best law of attraction, money and success coach అయిన ప్రముఖ షేక్ అన్వర్ గారిచే మే ఎయిటీన్త్ హైదరాబాద్ లో జరిగబోయే one day magic of law of attraction and millionaire mind workshop కి రిజిస్టర్ చేసుకోండి.
Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. ఎవరైనా సరే బిజినెస్ చేద్దాము అనుకున్నటువంటి వాళ్ళకి కొన్నిసార్లు అంటే బిజినెస్ బాగుంది అనుకుంటారు, కానీ సడన్ లాస్ చూస్తారు, అప్పుల పాలైపోతారు. లేదా కొంతమందికి ఇండివిజువల్గానే ఎంత సంపాదించినా సరే డబ్బులు వారి చేతిలో ఉండవు. గోచార రీత్యా దానికి గల ప్రధాన కారణాలు ఏంటి, ఎలాంటి దోషాలు ఉంటాయి, ఎస్పెషల్లీ బిజినెస్ చేసేటువంటి వాళ్ళకి ఎటువంటి దోషాలు ఉండటం వల్ల ఆ విధంగా జరిగే అవకాశం ఉంటుంది, అండ్ ఎలాంటి దోషాలు కూడా ఉంటాయి ఆ వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం అనేది ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజీ ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
అకార్డింగ్ టు వేదిక ఆస్ట్రాలజీ కనుక మనం చూసుకుంటే అండి, ఎవరి దగ్గరన్నా డబ్బులు నిలవకుండా ఉండటానికి దానికి గల ప్రధాన కారణాలు, ఎలాంటి దోషాలు ఉంటాయి, ఎస్పెషల్లీ బిజినెస్కి వచ్చేటప్పటికి ఎలాంటి దోషాలు ఉండటం వలన వాళ్ళు ఏ బిజినెస్ చేసినా సరే కలిసి రాని అవకాశం ఉండే ఉంటుందంటారు అసలు?
తప్పకుండా అండి. బిజినెస్ అనేటువంటి విషయంలో మనం చూస్తే కనుక ఆస్ట్రాలజీలో నాలుగు రకాల దోషాలు అంటే చెప్పబడ్డాయి నాగరాజు గారు. ధన దోషము, రుణ దోషము, విఘ్న దోషము, స్థాన దోషము అని చెప్పి నాలుగు దోషాలు చెప్పబడ్డాయండి. బిజినెస్ ముందుగా మనం ధన దోషం కోసం మాట్లాడుకోవాలి అనుకుంటే బిజినెస్ చేసేటువంటి అంశము డబ్బులు సంపాదించడం కోసము అనేటువంటి మాట మర్చిపోయి విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెడుతూ డబ్బులు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో తెలియనటువంటి పరిస్థితిలో ఇన్వెస్ట్ చేసి, అంటే బిజినెస్ చేస్తున్నామనేటువంటిది డబ్బులు సంపాదించడానికా ఖర్చు పెట్టడానికో తెలియనటువంటి పరిస్థితిలో బిజినెస్ చేసే వాళ్ళకి ఇది చాలా యాప్ట్ అవుతుందండి. ఇది ఎందుచేత వస్తుంది అంటే యాజ్ పర్ ఆస్ట్రాలజీ చూస్తే the original seventh house business హౌస్గా చెప్పబడింది. ఆ స్థానంలో కనుక రాహు కానీ, అదే స్థానంలో శని భగవానుడు కానీ, అదే స్థానంలో కేతుగ్రహము కానీ ఉన్నట్లయితే, లేదా క్షీణ చంద్రుడు ఉన్నట్లయితే ఖచ్చితంగా బిజినెస్లో ధనదోషము అనేటువంటిది పడుతుంది. దీని మూలాన పెట్టుబడి పెట్టడమే పెట్టుబడి పెట్టడమే అవుతుంది తప్ప వచ్చేటువంటిది ఏదీ కనబడదు. మనం చూస్తే ఎక్కువ బిజినెస్లు ఇక్కడే ఫెయిల్ అవుతూ ఉంటాయండి, ధనదోషంలోనే ఇరుక్కుపోతూ ఉంటారు. ఎందుకు అని అంటే వాళ్ళు పెట్టుబడి పెడతారు, శాలరీలు వాళ్ళు ఇస్తారు, వాళ్ళ జేబులోంచి వెళ్ళేదే తప్ప వాళ్ళకు వచ్చేటువంటిది ఏదీ ఉండదు. ఒకవేళ మీరు బిజినెస్ చేస్తూ ఈ రకమైనటువంటి ప్రభావాన్ని మీరు చూస్తూ ఉంటే దీనికి కారణము ధనదోషము. అంటే ధనాన్ని ఎలా పెట్టాలి అంటే మనం చూసామనుకోండి ఆస్ట్రాలజీలో the original twelfth house అండి, అంటే పన్నెండవ స్థానము వ్యయస్థానంగా చెప్పబడింది. ఆ స్థానంలో బుధుడు కానీ శుక్రుడు, బుధ శుక్రుల యొక్క కంజంక్షన్ ఉన్నప్పుడు చాలామంది ఏంటంటే వ్యాపార నష్టము అనుకుంటారు. కాదు, ఇన్వెస్ట్మెంట్ అండి, పెట్టుబడి. అంటే కొన్ని యోగాలు వ్యాపార లక్షణాలకి దారితీస్తూ ఉంటాయి, భద్ర మహాపురుష యోగం లాంటి యోగాలు. అలాంటి వాళ్ళకి ఎక్కడ డబ్బులు పెట్టాలి ఏంటో తెలుస్తుంది. ఎప్పుడైతే సరైనటువంటి వ్యాపార యోగం లేనప్పుడు వ్యాపారం పెట్టినట్లయితే ఈ యొక్క ధనదోషం వల్ల తీవ్రమైన నష్టాలు చూస్తారు. అంటే ఇంకా బిజినెస్ దివాళా తీసేయడం తప్ప ఇంకా వేరే మార్గం ఉండదు. ఇది ధనదోషంగా చెప్పబడింది. ఇది జాతకం ద్వారా ఖచ్చితంగా తెలుస్తుంది. అయితే ఇక రెండవది ఏంటి అంటే రుణదోషము అని ఉంటుంది. అంటే చాలామంది అప్పులు తీసుకొచ్చి బిజినెస్ చేస్తుంటారు. తర్వాత బిజినెస్ చేసిన తర్వాత అప్పులు పాలైపోతుంటారు. అంటే వాళ్ళు ఏదైనా పెట్టుబడి పెట్టాలన్నా అప్పే, దాన్ని రన్ చేయాలన్నా అప్పే, అది దివాళీ తీసిన తర్వాత మళ్ళీ అప్పే, దాని మీద మళ్ళీ అప్పు పెడుతూ ఉంటారు. అంటే వ్యాపార లక్షణం ఏ స్థాయిలో మనం బిజినెస్ పెట్టాలి, ఎంతట్లో బిజినెస్ పెట్టాలి, ఆ డబ్బును మేనేజ్ చేసేటువంటి విధానం కూడా రుణదోషంగా చెప్పబడింది. ఇది కుజుడి యొక్క సంచారం మీద ఆధారపడి ఉంటుంది. రుణదోషము అనేటువంటి సెవెంత్ హౌస్లో కుజుడు నీచ స్థితిలో ఉండడము, సెవెంత్లో లేకపోతే చంద్రుడు నీచ స్థితిలో ఉండడము, ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి తెలియదు. తెలియక ప్రాపర్ గైడెన్స్ లేక అప్పులు తీసుకొచ్చి పెట్టడము. చాలామంది చూస్తే ఒక వ్యాపారం పెడతారు, అప్పు తీసుకొచ్చి బయటికి మాత్రం గాంభీర్యం, మేకపోత గాంభీర్యంలాగా గాంభీర్యం ఉంటుంది. ఆ డబ్బులు తీసుకొచ్చి పెడతారు, మళ్ళీ అప్పులు అయిపోతారు, మళ్ళీ ఇంకో అప్పు తీసుకొచ్చి ఈ అప్పుని కవర్ చేస్తారు. మొత్తానికి దివాళా తీసేంత వరకు వాళ్ళు నష్టపోతున్నారనే విషయాన్ని వాళ్ళు గుర్తించలేరు అంతే. దీన్ని రుణదోషంగా చెప్పబడింది. దీనివల్ల ఫ్యామిలీ మొత్తం అంతా కొలాప్స్ అయిపోతుందండి. రుణదోషం కనుక ఉంటే జాతకంలో ఎవరు బిజినెస్ పెట్టాలి, ఎవరిది బిజినెస్ నక్షత్రము, ఎవరిది బిజినెస్ యోగం అనేటువంటిది కొన్ని నిర్ణయింపబడ్డాయి. అవి తెలుసుకున్న తర్వాతనే వెళ్ళాలి. జాతకంలో గ్రహాల యొక్క ప్లేస్మెంట్ ఆధారంగా ఏ బిజినెస్ పెడితే బాగుంటుంది. కొంతమంది చూస్తే నాగరాజ్ గారు పార్ట్నర్షిప్లో వెళ్తారు, పార్ట్నర్ బాగుపడతాడు కానీ ఈ వ్యక్తి తీవ్రమైన నష్టాలు పోతారు. ఇది కూడా ఒక దోషంగా చెప్పబడింది. జాతకం ద్వారా ఈ రుణదోషం ఉందా, లేకపోతే ఉమ్మడి వ్యాపారం చేస్తే బాగుంటుందా, లేకపోతే స్వతహాగా ఇండిపెండెంట్గా చేస్తే బాగుంటుందో తెలుసుకుని ముందుకు వెళ్ళాలి. ప్రతి గ్రహానికి సంబంధించి కొన్ని కారకత్వాలు చెప్పబడ్డాయి. ఫుడ్ బిజినెస్ పెడితే బాగుంటుందా, లేకపోతే బట్టల బిజినెస్ పెడితే బాగుంటుందా, ప్రొవిజనల్ స్టోర్స్ పెడితే బాగుంటుందా, వైన్ షాప్ పెడితే బాగుంటుందా, రెస్టారెంట్స్ పెడితే బాగుంటుందా, ఇలాంటివన్నీ కూడా జాతకంలో ఆల్రెడీ నిర్ణయింపబడతాయి. అది తెలియక మనము రుణదోషము ధనదోషం ద్వారా తొందరపడి పెట్టడం వలన ఈ యొక్క రుణదోషము ధన ధనదోషం అనేటువంటి దాంట్లో ఇరుక్కుని తీవ్రమైన నష్టాలు పోతారు నాగరాజు గారు. ఇక మూడోది ఏంటంటే విఘ్నదోషము అని ఉంటుంది. దీనివల్ల ఏంటంటే కన్సిస్టెన్సీ ఉండదు వాళ్ళకి. ఏదో బిజినెస్ పెట్టాలి, ఏదో ఒక పని చేయాలి కాబట్టి బిజినెస్ చేయాలి, ఏదో బాగానే ఉంటుందా అంటే బాగానే ఉంటుంది, ఆ బిజినెస్ ఎందుకు పెట్టారో ఎలా పెట్టారో ఏంటో కూడా తెలియని పరిస్థితిలో బిజినెస్ పెడతారు. దాన్ని నడిపేటువంటి అవగాహన, దాని మీద ఏ అవగాహన వాళ్ళకు ఉండదు. అక్కడ ఎక్కడ పెడుతున్నారో ఏం చేస్తున్నారో కూడా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళకు ఉండదు. సో బిజినెస్ యోగం లేని వాళ్ళు కనుక ఈ యొక్క బిజినెస్ పెడితే విఘ్న దోషము అనేటువంటిది వస్తుంది. అంటే పెట్టినటువంటి కొన్ని రోజులకే మూసేయాల్సి వస్తుంది, అమ్మేయాల్సి వస్తుంది, తక్కువ రేటుకే ఇచ్చేయాల్సి వస్తుంది. అంటే ఇంకా పోతుంది, అది డబ్బులు లాస్ అయినా ఉన్నా లేకపోయినా బిజినెస్ పోవడం అంతే. ఏదో బిజినెస్ పెట్టాడు లాస్ అయ్యాడు అంతే. దాన్ని విఘ్న దోషము అంటారు. ఇది జాతకంలో గురుబలం కనుక లేకపోతే ఇలాగే జరుగుతుంది. అంటే సెటిల్మెంట్ దోషాల్లో, అంటే ఫర్ సపోజ్ పాతక అని పిలువబడేటువంటి కాలసర్ప దోషంలో కొంతమంది మనం చూస్తే ముప్పై మూడు సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా ఆ బిజినెస్ పెట్టి ఈ బిజినెస్ పెట్టి ఈ జాబ్లో జాయిన్ అయ్యి మానేసి అవి చేసి ఇవి చేసి లాస్ట్కి ఏదో ఒక దాంట్లో సెటిల్ అవుతారు. ఇవి మధ్యలో ఎన్నైతే చేశారో ఇవన్నీ కూడా విఘ్న దోషం వల్ల వచ్చినటువంటి దోషాలు. అందుకే బిజినెస్లో తీవ్రమైన నష్టాలు చూస్తారు. దీనికి పరిహారం ఏమిటి అంటే ఆ ఏదైతే విఘ్న దోషానికి కారణమవుతుందో కేతుగ్రహము మేజర్గా అండి.
కేతు టెంపరరీ ప్లానెట్ అండి, చంచల స్వభావి, అంటే ఒకదాని మీద స్టేబుల్గా ఉండలేడు ఆయన. సో ఆ కేతు గ్రహానికి సంబంధించిన దోషాన్ని ఈ విఘ్న దోషంగా చెప్పబడింది. అయితే అన్నిటికంటే ఆఖరిది నాలుగవది ఏంటి అంటే స్థాన దోషము. ఏ బిజినెస్ ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి అని తెలియక రాంగ్ ప్లేస్మెంట్లో పెట్టడము, లేదా పెట్టినటువంటి బిజినెస్ వాస్తుకు విరుద్ధంగా ఉండడము, లేదా ఆ స్థానము ఏదైతే ఉందో అక్కడ విపరీత నెగిటివ్ ఎనర్జీ మనం చూస్తూ ఉంటామండి. ఏదో ఏదైనా స్థలం, మనం నివసించేటువంటి స్థలమైనా వ్యాపార స్థలమైనా అది శుద్ధిగా ఉండాలి. అక్కడ ఏదైనా జంతువులు చనిపోయి ఉండొచ్చు, ఎక్కడ ఏదైనా ఏదైనా హాని కలిగి ఉండొచ్చు, ఏదో ఒక ఇబ్బంది జరిగి ఉండొచ్చు. అలాంటి స్థలాల్లో కనుక ఏదైనా వ్యాపారం పెట్టినట్లయితే అది తెలియక ముందుకు వెళ్ళినట్లయితే తీవ్రమైన నష్టాలు చూస్తారు. వ్యాపారం పెట్టిన తర్వాత నష్టపోవడమే కాదు, ఫ్యామిలీ ఫ్యామిలీ లైఫ్లో కూడా, పర్సనల్ లైఫ్లో కూడా తీవ్రమైన నష్టాలు ఉంటాయండి, డ్యామేజ్ ఉంటుంది. ఆ వ్యాపారం పెట్టిన తర్వాతే మాకు ఇలా అయిపోయిందండి, ఆ ఇంటికి వెళ్ళాక ఇలా అయిపోయిందండి, ఆ షాప్ ఓపెన్ చేశాక ఇలా అయిపోయిందని వింటూ ఉంటామండి. దీన్ని స్థాన దోషము అంటారు. ఇది నాలుగవ స్థానాన్ని బట్టి మనం ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. ఒకవేళ నాలుగవ స్థానంలో ఏ రాహుగ్రహం ఉండి ఆ అంతర్దశలు నడుస్తున్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి రాంగ్ డైరెక్షన్లోకి వెళ్ళి ఆ స్థాన దోషం ఉన్నటువంటి ఇళ్లలో కానీ స్థాన దోషం ఉన్నటువంటి బిజినెస్లు పెట్టడం కానీ ఖచ్చితంగా జరుగుతాయి.
మీరు చెప్పిన దాని ప్రకారం ఈ నాలుగు దోషాలు కనుక మనం చూసుకుంటే మకర రాశి వారికి అసలు ఏ దోషం ఉండే అవకాశం ఉంటుంది? అంటే వాళ్ళకి ఇండివిజువల్గా కూడా ధనం కలిసి రాకపోవడానికి ప్రధాన కారణాలు ఏంటి?
తప్పకుండా అండి. మేజర్గా నాగరాజు గారు, మకర రాశి అంటే the original tenth house అండి, కర్మస్థానము. అంటే వీళ్ళు పని చేయడానికి పుట్టారా అన్నంతగా చాకరీ చేస్తారు, అంత కష్టపడతారు, వాళ్ళ శక్తి సామర్థ్యాల్ని వాళ్ళ పొటెన్షియల్ని అక్కడ పెడతారు. అయినప్పటికీ కూడా కొన్నిసార్లు వీళ్ళకి రిజల్ట్స్ రావు. కానీ మీరు ఏమాత్రము అధైర్యపడద్దు. మీకుండేటువంటి గొప్ప గుణం ఏంటి అంటే పేషెన్స్, ఓర్పు. అది ఖచ్చితంగా మిమ్మల్ని నిలబెడుతుంది అని చెప్పచ్చు. అయితే మేజర్గా ఇక్కడ the original seventh lord మీకు చంద్రుడు అవుతారండి. ఒకవేళ మీరు కనుక బిజినెస్లోకి వెళ్ళాలి అనుకుంటే ఎలాంటి బిజినెస్లు చేయాలి అని అంటే ఆక్వా అంటే మేజర్గా లిక్విడ్స్కి సంబంధించినవన్నీ కూడా మీకు చాలా బాగుంటాయి. అగ్రికల్చర్ కానీ, లిక్విడ్స్ అంటే సాఫ్ట్ డ్రింక్స్ కానీ, వాటర్ కానీ, వైన్స్ కానీ, రెస్టారెంట్ అండ్ బార్స్ కానీ, ఇంకా చెప్పుకుంటూ వెళ్ళాలి అంటే ఈ యొక్క చాక్లెట్ బిజినెస్లు కానీ, పాలు పాల పదార్థాలకు సంబంధించినటువంటివి కానీ, ఇంకా చెప్పాలి అంటే క్లాతింగ్స్ అండి, బట్టలు, గార్మెంట్స్ ఒకటి. తర్వాత సీజనల్ బిజినెసెస్ ఉంటాయి, అంటే సమ్మర్ సీజన్లో పెట్టుకునేటువంటి బిజినెస్లు, వింటర్ సీజన్లో పెట్టుకునే బిజినెస్లు కొన్ని ఉంటాయి. అలాంటి సీజనల్ బిజినెస్లు కానీ, లేదు అనుకుంటే ఉప్పు వ్యాపారం, సాల్ట్ కానీ, సిల్వర్ వెండి ఆభరణాలు తయారు చేసేటువంటి వ్యాపారములు కానీ, తర్వాత ఫుడ్ బిజినెస్లు కానీ, ఇంకా చెప్పాలంటే ఆర్ట్ అండ్ డైరెక్టింగ్ డైరెక్షన్స్ కానీ, రైటింగ్ ఫీల్డ్ కానీ, యాక్టింగ్ కానీ, ఇవన్నీ కూడా మీకు చాలా బాగుంటాయి. అంటే ఈ వృత్తుల్లో మీరు బాగా రాణించగలుగుతారు. దీనికి సంబంధించిన కనుక మీరు ప్రయత్నం చేస్తే విత్ ఇన్ డేస్లో మీరు సక్సెస్ చూస్తారు. కానీ ఇక్కడ మీకు బుధుడు సిక్స్త్ అండ్ నైన్త్ లార్డ్ అవుతారు. సిక్స్త్ అండ్ నైన్త్ లార్డ్ అవుతున్నారంటే స్టార్టింగ్ స్టేజ్లో ఎంతో వ్యతిరేకత, కష్టము, ఆరోగ్య సమస్యలు, శత్రువులు, ఒత్తిడి చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే విఘ్న దోషము అంటాము. అంటే వీళ్ళని ఎదగనివ్వకుండా తొక్కేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తారు. ఎప్పుడైతే ఎదగాలని ప్రయత్నం ఆల్మోస్ట్ ఆ ఇంచు దాకా వెళ్ళిన తర్వాత విపరీతమైన దృష్టి ప్రభావం కానీ, శత్రువుల యొక్క ప్రభావం కానీ, ఏవో ఒక కుయుక్తులు పన్ని కిందకి లాగేయాలని చూస్తారు. ఇది ఖచ్చితంగా వీళ్ళు ఫేస్ చేస్తారని చెప్పొచ్చు. అయితే మేజర్గా ఈ విఘ్న దోషం తొలగిపోవడానికి ప్రతి బుధవారం మీరు ఏ బిజినెస్ చేసినప్పటికీ కూడా ప్రతి బుధవారము వినాయకుడి యొక్క ఆరాధన ఎక్కువగా చేయండి, గరిక పూజ చేయండి స్వామికి, విఘ్న దోషాలన్నీ తొలగిపోతాయి. అండ్ ఇంకా చెప్పాలి అంటే మకర రాశి వాళ్ళకి నైన్త్ లార్డ్ బుధుడు అవుతారు. అంటే ఏదైతే మీ తండ్రి యొక్క సపోర్ట్ కానీ, మీ పర్సనల్ చార్ట్లో తండ్రి యొక్క సపోర్ట్ కానీ మీకు ఉంది అనుకోండి, బిజినెస్ కానీ వృత్తి కానీ దేంట్లో అయినా సూపర్గా రాణించగలుగుతారని చెప్పచ్చు. అయితే the original tenth lord మీకు శుక్రుడు అవుతారు. ఈ చంద్రుడికి సంబంధించిన వృత్తులే కాకుండా శుక్రుడు ఎప్పుడైతే టెన్త్ లార్డ్ అవుతారో మోడలింగ్ కానీ, యాక్టర్ కానీ, యాక్ట్రసెస్ కానీ, లేకపోతే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉండేటువంటి కళలకి సంబంధించిన నృత్య గీత వాద్యాది రంగాల్లో కూడా మీరు చాలా బాగా రాణించగలుగుతారు. ఫోటోగ్రఫీ కానీ ఇవి ఇవి కూడా మీకు చాలా బాగుంటాయి బిజినెస్లు కూడా, because tenth lord శుక్రుడు కాబట్టి. కానీ మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీరు ఏ బిజినెస్ చేసినా ఏ రంగంలో ఉన్నా మీకు నెగిటివిటీ చాలా ఎక్కువ ఉంటుంది. That me family నుంచి కూడా మీకు నెగిటివిటీ ఉంటుంది. మీ ఫ్యామిలీ సపోర్ట్ కనుక మీకు ఉంది అనుకుంటే మీ చార్ట్లో ఎక్సలెంట్గా మీరు దూసుకు వెళ్ళిపోతారని చెప్పచ్చు. ఖచ్చితంగా మకర రాశి వాళ్ళకు ఉన్నటువంటి దోషం ఏకైక దోషం విఘ్న దోషము. వాళ్ళని వాళ్ళే తొక్కుకోవడమో లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళని వద్దు అని చెప్పి కిందకి లాగేయడమో ఖచ్చితంగా జరుగుతుంది. ఆ రెండు దోషాలు వాళ్ళకి లేకపోతే అద్భుతంగా రాణించగలుగుతారు.
రెమెడీ ఏంటి సార్ దీనికి?
సో మేజర్గా నాగరాజు గారు వీళ్ళకి the original twelfth lord గురుడు అవుతారు. అంటే ఒక తొందరపాటు నిర్ణయం తీసుకుని ఏదైనా పెద్ద బిజినెస్ పెట్టేద్దామని చెప్పి ఏ సపోర్ట్ లేకపోయినా పెద్దగా లోన్ పెట్టేసి అప్పు తీసుకొచ్చేసి పెట్టేసి నష్టపోయి పరువు పోగొట్టుకొని డీ పాపులర్ డీఫేమ్ అవ్వడం లాంటివి ఖచ్చితంగా వీళ్ళ లైఫ్లో జరుగుతాయి. ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ అనేటువంటివి మకర రాశి వాళ్ళు ఖచ్చితంగా ఫేస్ చేస్తారు, ఖచ్చితంగా ఉంటాయండి.
ఓకే,
అది బిజినెస్ అయినా జాబ్ అయినా.
దీనికి రెమెడీ హోమం లాంటివి ఏమన్నా ఉంటాయండి?
పెద్దగా రుద్రహోమము అంటే పర్మనెంట్ సొల్యూషన్ అయితే చార్ట్లో చూసుకోవాలండి. మనం ఈ గోచారరీత్యా మనం చెప్తున్నాం కాబట్టి ఈ యొక్క ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ పోవాలి అనుకుంటే కనుక స్ఫటికమాల ధరించడం ఒకటి. రెండవది ఏంటి అంటే మహాలక్ష్మీదేవి యొక్క మంత్రాన్ని ప్రతినిత్యము సాధన చేయడం కానీ, లేదనుకుంటే ప్రతిరోజు కనకధారా స్తోత్రాన్ని చదవడం కానీ, శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రము, శ్రీ లక్ష్మీ హృదయము అని ఒకటి ఉంటుందండి. ఆ మంత్రాన్ని ఆ స్తోత్రాన్ని కనుక పారాయణ చేస్తే విత్ ఇన్ డేస్లో కుబేరుడు అయ్యేటువంటి సమానమైన ధనవంతులు అవుతారు. అది చదవడమే చాలా కష్టము, చదివితే కనుక ఖచ్చితంగా అద్భుతమైన రిజల్ట్స్ వీళ్ళు చూస్తారు.
ఎలా సార్ అంటే చాలామంది మిమ్మల్ని అప్రోచ్ అవుదాం అనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు.
ఏ దోషం ఉంది, ఏ శాపం ఉంది, లేదు అంటే గోచరరీత్యా అనే కాకుండా పర్సనల్ చాట్ త్రూ అయినా సరే ఒక్కొక్క మంచి రెమెడీ కోసం చూసుకునేటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకు ఉండేటంటే కొంతమందికి ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కొంతమందికి ఏమో హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కొంతమందికి మ్యారిటల్ ఇష్యూస్ ఉండుండొచ్చు, లేదా పెళ్ళికి మంచి ముహూర్తం కోసం అని చెప్పేసి అడిగేటువంటి వాళ్ళు ఉంటారు, గృహప్రవేశం కోసం అడిగేటువంటి వాళ్ళు ఉంటారు. సో ఏ రకంగా చూసుకున్నా సరే మీ అపాయింట్మెంట్ తీసుకుని ముందుకు వెళ్ళాలి అని అంటే మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి?
తప్పకుండా అండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. మనం మాట్లాడుకునేటువంటి అంశం అంతా కూడా గోచారానికి సంబంధించినటువంటిదండి. అంటే బిజినెస్ అనేటువంటిది చాలామందికి అద్భుతమైన యోగాన్ని క్రియేట్ చేసి పెడుతుంది. ఎంతోమంది జాతకాల్లో భద్ర మహాపురుష యోగం, బుధ శుక్రుల యొక్క కాంబినేషన్, రవి బుధుల యొక్క కాంబినేషన్, ఇవన్నీ కూడా వ్యాపార దిగ్గజాలుగా, వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దబడ్డారు. సో అలాంటి యోగం ఉన్న వాళ్ళు అది తెలియక చాలామంది జాబ్స్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. జాబ్స్ చేసేటువంటి యోగం ఉన్న వాళ్ళు బిజినెస్ మీద ఆసక్తి చావక, లేకపోతే ఏదో ఇన్ఫ్లుయెన్స్ అనేటువంటిది అవ్వడం వల్ల బిజినెస్ పెట్టి లాస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక ప్రాపర్ గైడెన్స్ అనేటువంటిది ఉంటే కనుక ఏ బిజినెస్ పెడితే బాగుంటుంది, పార్ట్నర్షిప్లో పెడితే బాగుంటుందా లేదా, అసలు ఏ ప్లేస్లో పెడితే బాగుంటుంది, వ్యాపారం ఏ దిక్కులో ఏ రాశి వాళ్ళకు ఉంటే బాగుంటుంది తెలుసుకుని ముందుకు వెళ్ళగలిగితే అద్భుతమైన వ్యాపారవేత్తలుగా ప్రతి ఒక్కరూ ఎదుగుతారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీ పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత ఏవైనా దోషాలుని తగినటువంటి శాంతి పూజలు ఆచరింపజేసి మీకు మంచి రిజల్ట్స్ వచ్చేలా ఖచ్చితంగా చేస్తాను.
డెఫినెట్గా అండి. Thank you అండి. Thank you so much Uma గారు.
నమస్తే అండి.
చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక మీ పర్సనల్ లైఫ్లో మీకు ఇండివిజువల్గా అయినా సరే, అంటే ఏదైనా కలిసి రావట్లేదు అనుకున్నప్పుడు ఒక త్రూ వేదిక్ ఆస్ట్రాలజీ ఏదైనా సపోర్ట్ తీసుకుని ముందుకు వెళ్ళాలి అనుకుంటే, ఉమా గారిని సంప్రదించాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద మీకు ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.